దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవుని యొద్ద భక్తుడు విచారణ చేయగా, మొర్రపెట్టగా, ఏంటి నా భయం ఏంటి ప్రభువా, నా నా స్థితి ఏంటి, నాకు భయం కలుగుతుంది, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా సంఘ పరిస్థితి ఏంటి, నా వ్యక్తిగత పరిస్థితి ఏంటి, అవమానాలు, నిందలు, ఎలాంటి తప్పు చేయకపోయినా కూడా నేరారోపణ నా మీద వస్తూ ఉంది అనేటటువంటి భయములన్నిటిలో ఉన్నప్పుడు దేవుని దగ్గర ఆయన విచారణ చేసినాడట. ఎప్పుడైతే తన భయములో దేవుని ఆశ్రయించి దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడో దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, వెంటనే ఆయనకి దేవుడు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వచనము, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఏ భయమైతే నీకు కలిగిందో, ఏ భయములో నీ ప్రయాణం కొనసాగిస్తున్నావో, ఏ భయములో నీవు ఉన్నావో, ఏ భయములో నీవు ముందుకు నడుస్తూ ఉన్నావో, దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఏ భయము కూడా నీ దగ్గరకు రాదు, నువ్వు భయపడాల్సిన అవసరము లేదు, నేను నీకు తోడుగా ఉన్నాను, నా దూతని నేను నీకు ముందుగా పంపుచున్నాను, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి, నీ పని దగ్గర కావచ్చు, నీ ఇంటి దగ్గర కావచ్చు, మరి ఇంకెక్కడెక్కడైనా కావచ్చు, ఎక్కడికి నీవు వెళ్ళినా ఆయన తన దూతను పంపిస్తూ ఉన్నాడు. ముందుగా నీ కొరకు నువ్వు ఏది కావాలని దేవుని దగ్గర విచారణ చేసినావో నీ కొరకు ఆయన సిద్ధపరిచినాడు. దేవుని బిడ్డలారా, నీ జవాబే సిద్ధపరచడము. ఆ రీతిగా దేవుడు భక్తుని జ్ఞాపకము చేసుకొని ఆయనకు ఉత్తరం ఇచ్చినట్టుగా ఈ దినమున నీవు కూడా దేవుని దగ్గర విచారణ చేస్తే నీ సమస్యలకి, నీ బాధలకి, నీ ఇబ్బందులకి, నీ అవమానములకి, నీ మీద వస్తున్నటువంటి నిందలకి, దేవుని బిడ్డలను నువ్వు దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు నీ దేవుడు కూడా ఈ భక్తునికి ఏ రీతిగానైతే ఉత్తరం ఇచ్చి తన దూతను పంపించి ఆయన కొరకు తను ఏ విధంగానైతే సిద్ధపరిచి ఉన్నాడో తన కార్యమును, ఆ రీతిగా నీ కొరకు కూడా దేవుడు అదే విధంగా నిన్ను జ్ఞాపకము చేసుకొని నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో ఆయన కార్యం చేస్తూ ఉన్నాడు.
క్షేమకరమైన స్థితిని ఇస్తూ ఉన్నాడు. ప్రతిదానికి త్రోవను సరళము చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ త్రోవలో నువ్వు నడిచినప్పుడు ఎలాంటి హాని అపాయం అనేది రాకుండా ఆయన దూతను కూడా నీకు కావలిగా ఉంచి ఉన్నాడు. నువ్వు వెళ్ళవలసినటువంటి చోటకి ఆయన నీవు క్షేమంగా సురక్షితంగా చేరుకొనులాగున, నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధించే విధముగా, నువ్వు అనుకున్న దానికి నీకు విజయం వచ్చే రీతిగా ఆయన తన దూతను నీకు ముందుగా పంపించి ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయనది ఏమనగా, నేను నీకు సంతానము కలుగజేతును. ఎంత చక్కని మాట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. శత్రువు పైన నీకు జయమిచ్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఆయన దూతను నీకు ముందుగా పంపించి నీకు నెమ్మదిని కలగజేసే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. సంతానము లేకుండా బాధపడుతూ ఉన్నావా? సంఘములో ఆత్మలు లేక బాధపడుతూ ఉన్నావా? ఆయన అంటున్నటువంటి మాట, నేను నీకు సంతానము కలగజేతును. అబ్రహాముతో అన్నటువంటి మాట సేవకులతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హన్నాని జ్ఞాపకం చేసుకున్నట్టు దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, అబ్రహామును అంటున్నాడు కదా, ఆకాశ నక్షత్రములు లెక్కించుము, ఇసుక రేణువులు లెక్కించుము, ఆ రీతిగా నేను నీ సంతానమును చేస్తాను. ఎవరైతే జక్కయ్య వలె వారి పాపములు ఒప్పుకొని దేవునికి దూరమై, సేవకుడికి దూరమై, సంఘానికి దూరమైనటువంటి వారు ఉంటూ ఉన్నారో వారి విచారణ అంతా కూడా కొట్టేస్తానంటున్నాడు. ఎప్పుడు? నీవు దేవుని దగ్గర విచారించినప్పుడు, నీ స్థితిని బట్టి, నీ కూలిపోయినటువంటి స్థితిని బట్టి, నీ పగిలిపోయినటువంటి నీ బ్రతుకును బట్టి నీవు దేవుని దగ్గర మొర్రపెట్టినప్పుడు నీ త్రోవలో నీకు ఆయన దూతను పంపించి మరలా ఆయన నిన్ను తన సన్నిధానానికి చేరుస్తూ ఉన్నాడు. అలాగున తన సేవకులకి కోల్పోయిన సంతానమును, ఆత్మీయ సంతానమును మరలా ఆయన వారికి అనుగ్రహింపజేస్తున్నాడు. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, నీవు నీ సేవకుడి కుమారుడవే, ఎక్కడికి వెళ్ళినా మరలా నీవు అక్కడికి రావాల్సిందే. అదేవిధంగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనంలో, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఎవరిని బట్టి కూడా నీకు సంతోషము కలగదు, కానీ నీ దేవుని బట్టే నీకు సంతోషము, నీ హృదయ వాంఛలు, నీ హృదయ కోరికలు కూడా ఆయన తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నపు వలె నీ నిర్దోషత్వమును కూడా వెల్లడి చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఎంత చక్కని మాట. ఆ రీతిగా దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను అవమానముల నుంచి కావచ్చు, గర్భము లేక గర్భఫలము లేక బాధపడుతున్నావేమో, అక్కడ ఆ యొక్క దొడ్డి ఉండి కూడా, గొర్రెల దొడ్డి ఉండి కూడా పశువులు లేక శాలలో నువ్వు బాధపడుతున్నావు కావచ్చు. కానీ దేవుడు మరలా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అన్ని రీతులుగా దేవుడు మీకు శత్రు పైన విజయమునిచ్చి, నెమ్మదినిచ్చి, సంతానమును కలగజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, మీ పైన వచ్చిన అవమానములు, నిందలన్నింటినీ కూడా ఆయన కొట్టివేసి మీ నీతిని ఆయన వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. కీర్తనలు నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో, వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అధికమైన సంతోషము నీ నీవు నా హృదయములో పుట్టించితివి. భక్తుడు ఎంత చక్కగా అంటున్నాడండి, అధికమైన సంతోషము దేవుడు నీ హృదయములో ఆయన ఈ దినమున నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సేవని, నీ సంఘంని జ్ఞాపకము చేసుకొని అధికమైన సంతోషముతో ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సేవని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇటువంటి కృపా భాగ్యం ఎప్పుడు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబానికి తోడైండునుగాక. ఆమేన్.